అందరికీ నమస్తే. ఈరోజు నేను మీతో చాలా ముఖ్యమైనటువంటి విషయాలు మాట్లాడదాం అనుకున్నాను. చాలా వరకు చివరి వరకు జాగ్రత్తగా మనసు పెట్టి నేను చెప్పేటటువంటి మాటలు వినండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనం పోరాటం చేసిన తర్వాత అందులో వచ్చేటటువంటి ఫలితాలను పాజిటివ్గా తీసుకుంటేనే మనకు భవిష్యత్తు ఇంకా అద్భుతంగా ఉంటుంది. మీకు నేను చాలాసార్లు చెప్పుంటా, ఆట ఆడేవాడు గెలవడమో ఓడవడమో ఏదో ఒకటి తేలిపోతుంది. ఆట చూసేవాడు మాత్రం ఎప్పటికీ జీవితంలో గెలవలేడు. కానీ మీరందరూ కూడా ఆట ఆడిన వాళ్ళే కాబట్టి మాత్రమే ఈ వీడియోను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు. 60 మార్కులు వచ్చినా 70 ప్లస్లో వచ్చినా ఏమాత్రం కంగారు పడద్దు, ఎక్కువ టెన్షన్ తెచ్చుకోవద్దు. మీకు కూడా జాబ్ రావడానికైతే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే నేను చెప్పేటటువంటి విషయాలను కాస్త జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఈరోజు మనకు వచ్చిన ఫలితాలను చాలామందిని మనం అడగలేకపోతున్నాం, చాలామంది చెప్పలేకపోతున్నారు, రాసుకోలేకపోతున్నారు. వచ్చిన ఫలితాల్లో ఈరోజు మనం 90 కన్నా ఎక్కువగా ముగ్గురిని చూసాం. 90 కన్నా ఎక్కువగా 90.7, 90.05, ఆ తర్వాత 90 మార్కుల్లో మనం చూసాం. అయితే నాకు తెలిసినంత వరకు 80 కన్నా ఎక్కువ వచ్చిన వాళ్ళు మాత్రమే ఇక్కడ నేను మీకు చూపెడుతున్నా. 80 కన్నా ఎక్కువ వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా 80 కన్నా ఎక్కువ వచ్చినటువంటి వాళ్ళు మాత్రమే, దాదాపుగా 50 మంది కన్నా ఎక్కువ ఉన్నారు. అంతేకాకుండా 70 దాటిన వాళ్ళు ఇప్పటి వరకు మనకు ఫోన్ చేసి చెప్పిన వాళ్ళు దాదాపుగా 304 మంది ఉన్నారు. ఎవరు కంగారు పడద్దు, ఇబ్బంది పడద్దు, భయపడద్దు. ఎందుకంటే మనం భయపడితే ఇప్పుడు ఏది పరిస్థితులు మారిపోవు. అయితే వివేకవంతంగా ఆలోచన చేసినప్పుడు మాత్రమే మనం కొన్ని విషయాలను అంచనా వేసుకొని ఎలా ముందుకెళ్ళాలనేటువంటిది మనకు తెలుస్తుంది. దాదాపుగా 6 సంవత్సరాలుగా నోటిఫికేషన్ లేదు, 6 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వచ్చింది. అయినా కూడా చాలామంది నోటిఫికేషన్ వచ్చినాక చదువుతాంలే అనేటటువంటి వాళ్ళు నేను చాలామంది చూశాను. మీరు దానికి కూడా ఒక సమాధానం చెప్పచ్చు. ఏంటి సార్ మాకు జరగదు సార్, రోజులు జరగవు సార్, పొట్టకూడు నిండదు సార్, ఏదో పని చేస్తేనే కదా. ఎందుకంటే కష్టాలు అందరికీ ఉన్నాయి. నేను కూడా మీ పొజిషన్లో ఉండేటప్పుడు 70 రూపాయలకి నెలంతా పనిచేస్తాను, మీకు తెలుస్తుందో లేదో. న్యూస్ పేపర్ వేసా 70 రూపాయల కోసం. నా మొదటి జీతం 70 రూపాయలు. 95 నుంచి 98 వరకు నేను 10th complete అయినాక వేసా. అవన్నీ చూడకూడదు మనం, చాలా రకాలుగా మార్పులు చేర్పులు ఉంటాయి. కష్టపడిన వాడికే ఫలితం తెలుస్తుంది. అందుకే నేను క్లాస్ రూమ్లో పాఠం చెప్పేటప్పుడు ఎంత ఎంజాయ్గా PSYCHOLOGY మీకు పిఐఈ PSYCHOLOGY చెప్తాను. DAILY TEST పేపర్లు ఇచ్చేటప్పుడు మాత్రం చాలా సీరియస్గా పేపర్లు ఇస్తాను. ప్రతి ఒక్కరు ముఖం చూసేటప్పుడు నాకు కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే నేను పాఠం చెప్పేటప్పుడు ఒక టీచర్ పాఠం DAILY TEST పేపర్లు ఇచ్చేటప్పుడు మీ కుటుంబ పెద్దలాగా నాకు చాలా కోపం వస్తుంది. ఎందుకంటే పరిస్థితులు మారడానికి మనకు ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. మారితే 100% నువ్వు సక్సెస్ అవుతావు. నాకు ఈ బోర్డు పైన ఉండేటటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరి గురించి నాకు ఇందులో 80% మంది గురించి నేను చెప్పేస్తాను. ఒక్కొక్కరి గురించి 5 నిమిషాలు చెప్పమన్నా కూడా నేను చెప్పగలను.
అయితే ఈరోజు నేను 60 కన్నా ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళని నేను చెప్పలేకపోతాను, ఎందుకంటే అంత సమయం లేదు. ఎందుకంటే దాదాపుగా 300-400 ఉన్నారు. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, 2025 మెగా DSCలో మనకు 500 కన్నా ఎక్కువ జాబులు చిత్తూరు జిల్లా నుంచి మాత్రమే వస్తాయి. రాష్ట్రం మొత్తం తీసుకుంటే ఇంకా అది 800కు పెరిగిన ఆశ్చర్యం లేదు. ఎందుకంటే మనం కష్టపడ్డం మాత్రం మనకు తెలుసు, ఇంకేం తెలియదు. కష్టపడ్డాము, కష్టపడ్డాము, కష్టపడ్డ నిరంతర శ్రమ, పరిశ్రమ, ఎప్పుడు మనమల్ని మనం మోటివేట్ చేసుకోవడం. ప్రపంచంలో ఈ రోజు జాబులు వచ్చిన వాళ్ళని ఎతికి ఎతికి ఫోన్లు చేసి హలో ఫ్రెండ్ బాగున్నావా, మిత్రమా బాగున్నావా, మీరు బాగున్నారని అడుగుతున్నారు. మార్కులు తక్కువ వస్తే మార్కులు తెలుసుకున్న తర్వాత మీకు ఫోన్లు కూడా రాలేదు. నిజమేనా? ఈ మాటలే కదా నేను అప్పుడు మీకు చెప్పేది. మీ కుటుంబానికి ఇచ్చేటటువంటి పెద్ద గిఫ్ట్ జాబే కదా, కొన్ని కోట్ల విలువైన జాబ్ కదా. మీ తల్లిదండ్రుల్ని ఇంకొక 4-5 సంవత్సరాలు ఎక్కువగా బతికిస్తుంది ఈ జాబ్ అని నేను చెప్పాను. ఎందుకంటే వాళ్ళకి మీరు ఇచ్చగలిగేటటువంటి మానసిక శక్తి, మానసిక ఉల్లాసము, మానసిక గౌరవము, దీని తప్ప నువ్వు కోటి రూపాయల లాటరీలు దొరికిందంటూ కూడా వాళ్ళు సంతోషపడలేరు. సరే, జరిగింది అట్లా జరిగిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలా? 60 మార్కులు వచ్చినాయి, హోప్ ఎలా ఉంది? 70+ వచ్చింది, హోప్ ఎలా ఉంది? నేను చెబుతాను. అంతకన్నా ముందు కొన్ని విషయాలు మనం గమనించేటప్పుడు ఇక్కడ ఉండేటటువంటి 90లు, 87లు, 86లు ఇవన్నీ కూడా ఏ 3 నెలలు 6 నెలలు చదువుతూ వచ్చింది కాదు. ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరినీ మీకు ఈ స్క్రీన్ పైన మీకు ఒక 50 మంది కన్నా ఎక్కువ మంది చూడండి, 82, 9, 82, 88, 87 కింద 80, 80, 80 చూపిస్తున్నాను కదా. వీళ్ళలో ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే నాకు 3 నెలలుగా పరిచయం, ఒక 5 మంది మాత్రమే 1 ఇయర్గా పరిచయం, మిగిలిన వాళ్ళందరూ కూడా 5 సంవత్సరాలుగా కూడా నాకు పరిచయమే. ఇప్పుడు స్క్రీన్ పైన ఉంది అమ్మాయి చూసారా? ఈ అమ్మాయి పేరు కవిత. ఈ అమ్మాయి లాస్ట్ DSCలో 2018లో 42 పోస్టులు ఉండేటప్పుడు 21వ ర్యాంక్ సాధించింది. మీకు తెలుసో తెలియదు. చాలాసార్లు ఎందుకంటే ఇన్స్టిట్యూట్ కిందనే ఉండేది ఉద్యోగం. 21వ ర్యాంకులు ఎంతలో కోల్పోయిందో తెలుసా? 0.1 మార్కుల ఉద్యోగాన్ని కోల్పోయింది ఈ అమ్మాయి. కళ్ళల్లో నుండికి నీళ్లు పెట్టుకుని ఏడ్చింది. అయితే ఈరోజు వాళ్ళ భర్త ఇచ్చినటువంటి ప్రోత్సాహం, అమ్మాయికి ఆల్రెడీ సచివాలయం జాబ్ వచ్చినా కూడా వాళ్ళ భర్త ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో, ఆయన కూడా ప్రైవేట్ స్కూల్ నడుపుతాడు కాబట్టి, టీచర్ విలువ తెలుసు కాబట్టి, గొప్ప వ్యక్తి కాబట్టి, ఆ రోజు కూడా 2018లో వీళ్ళిద్దరూ భార్యాభర్తలు ఇద్దరు వచ్చారు. దానికి పరిష్కారం ఏదైనా ఉందా, దాన్ని ఏదైనా మనం చూద్దాం అనేటువంటి అనేక రకాలైన మల్లగుల్లాల పడిన ఉపయోగం లేకపోయింది. ఆ అమ్మాయికి తెలుసు 0.1 మార్కుల విలువ ఎంత అనేది మీకు తెలుసా? ఛాలెంజ్ చేసి చదివింది, ఈ రోజు ఫస్ట్ ర్యాంక్ నిలబడింది. ఎన్నో క్లాసులు వినింది, ఎన్నో DAILY TESTS, ఎన్నో వీక్లీ టెస్టులు, ఎంతో మానసిక ధైర్యం. కొన్ని చెప్తా ఉంటే మనకే ఆశ్చర్యం అనిపిస్తుంది. మేము త్వరలో మనం విజయోత్సవ సభలో మనం పరిచయం చేసుకుంటాం ఇటువంటి వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు కష్టపడిన తీరు, గొప్ప గొప్పగా కష్టపడిన తీరు గొప్ప వాళ్ళని చేసేస్తుందంట. కాబట్టి చిత్తూరు జిల్లాలో 90 దాటిన వాళ్ళు దాదాపుగా ఎవరైనా ఉన్నారని ఎతుకుతున్నాను నేను కూడా. ఈ అమ్మాయి మార్కులు తెలిసింది మనకు తెలిసిందే, ఇంకా ఎతికితే కూడా మనకు దాదాపుగా కనబడలా. ఉండొచ్చా అంటే ఉండొచ్చేమో, నాకైతే తెలియదు.
అయితే మాత్రం గమనించండి, మిగతా వాళ్ళ గురించి కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ, మీకు తెలుసో తెలియదు. ఒక అతను అసలు అప్పు చేసి దాదాపుగా 2 సంవత్సరాల పాటు అప్పు చేసుకుని ఏదో నేను జాబ్ చేస్తున్నాను అబద్ధం చెప్పి ఇక్కడ ఉండి చదువుకున్నారు. ఇంకొంతమంది చాలామంది ఇక్కడ నుంచి, ఇక్కడ కోస్తా నుంచి వచ్చేసి డబ్బులు ఖర్చు అయిపోయిన తర్వాత తిండికి లేకపోతే ఇక్కడ నుంచి డెక్సాన్ కంపెనీ, మనకు శ్రీ సిటీలో ఉండేటువంటి కంపెనీలో డైలీ లేబర్ కింద పనిచేసి ఈరోజు వాళ్ళు జాబులు సాధించుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి మీరు. మనం కూడా కారణాలు చెప్పుకుంటున్నాం మిత్రులారా, కారణాలు చెప్పొద్దు, కారణాలు చెప్పొద్దు. ఇంకొంతమంది దాదాపుగా 5 సంవత్సరాలుగా నన్ను అంటి పెట్టుకునే ఉన్నారు. నేను కఠినంగానే ఉంటాను, ఉండకపోతే ఎట్లా? మీకు తెలుసో తెలియదో, 100 మంది పిల్లలు మన దగ్గర జాయిన్ అయితే 50% మంది పిల్లలు మాత్రమే నన్ను ఇష్టపడతారు, మిగిలిన 50% మంది వాళ్ళు ఇష్టపడరు. ఎందుకంటే నేను ఫ్రీడమ్ ఇవ్వను కాబట్టి. నేను ఫ్రీడమ్ ఇవ్వను కాబట్టి ఈరోజు 90 వచ్చింది, 90.5 వచ్చింది, 89 వచ్చినాయి, 87 వచ్చినాయి. ఫ్రీడమ్ కోరుకునేటటువంటి వాళ్ళు ఈరోజు 60 మార్కులు తెచ్చుకుని 55 తెచ్చుకుని బాధపడుకుంటా భయపడుకుంటా నాకు జాబ్ వస్తుంది రాదా అనేటటువంటి విషయాలు చాలా ఉంటాయి. ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, మీరు కరెక్ట్గా కానీ మీరు కానీ కష్టపడి చదువుంటే ఈరోజు మీకు జాబ్ వస్తుంది. రాకపోయినా నువ్వు బాధపడద్దు. ఇదే ఇన్స్పిరేషన్తో నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ సంవత్సరం చివరిలో ఖచ్చితంగా TET ఉంటుంది, నెక్స్ట్ ఇయర్ DSC కూడా ఉంటుంది. ఇది ఉండేటటువంటిది ఈ గవర్నమెంట్ టీచర్స్ కోసం ఉండేటటువంటి గవర్నమెంట్ అన్నమాట మర్చిపోవద్దు. చాలా పాజిటివ్గా ఉంటుంది గవర్నమెంట్. ఎంత త్వరగా ఇచ్చేస్తుందో చూడండి, మీ కళ్ళ ముందు చకచక చకని పనులు చేసుకుని వెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంకొక DSC ఉండడానికి అయితే ఎక్కువ ఛాన్స్ అయితే ఉంది. మీరు కష్టపడి చదవండి. నేను చెప్పేది చదివిన వాళ్ళకు జాబ్ వస్తుంది. ఇప్పుడు 5 సంవత్సరాలుగా చదివే వాళ్ళు మీరులాగా ఇక్కడికి వచ్చేసి కష్టపడిపోయి రోజు 18 గంటలు చదివారు, రోజుకు 3 గంటలు 4 గంటలు. నేను టార్గెట్ ఇస్తాను ప్రతిరోజు, ఒక వారం తర్వాత మీకు నేను టార్గెట్ ఇస్తాను. ఆన్లైన్ కన్నా ఆఫ్లైన్ చాలా బలంగా ఉంటుంది. ఆన్లైన్లో మీకు మీరే పెద్దలు, మీకు మీరే చిన్నలు. ఆఫ్లైన్లో మీకు నేను పెద్ద, నేను ఒప్పుకోను. ఎందుకంటే కష్టపడితేనే ఇక్కడికి రావాలనే ఆలోచన మీరు గుర్తుపెట్టుకోండి. మరి ఇప్పుడు మన చిత్తూరు జిల్లా, కర్నూలు జిల్లా ఈ రెండు తీసుకోండి, కటాఫ్లు భారీగా తగ్గుతాయి. ప్రతి జిల్లాలో ఎంతో కొంత చెప్తానే ఉన్నారు. 80+ ఉండే వాళ్ళందరూ సేఫే. 75 ఉండేటటువంటి వాళ్ళకు అన్ని జిల్లాలో 80% ఉండేటటువంటి వాళ్ళందరూ, 80 మార్కులు ఉండే వాళ్ళందరూ సేఫే. మరి మిగతా వాళ్ళు కొద్దిగా ఒక మార్కు 2 మార్కులు అటు ఇటు అటు ఇటు ఉన్నా కూడా వాళ్ళు రిజర్వేషన్లో జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. 1-2 తక్కువ పోస్టులు ఉండేటటువంటి నెల్లూరు ఇటువంటి జిల్లాలు తప్ప. ఎస్పెషల్లీ చెప్తున్నా కర్నూలు, చిత్తూరు తీసుకోండి, మీకైతే కటాఫ్లు భారీగా తగ్గుతుంది. ఓపెన్ కూడా 75కి వచ్చిన ఆశ్చర్యం లేదని నాకు అనిపిస్తుంది. ఇదే నేను చెప్పను, ఎప్పుడు చెప్పను. దానికన్నా తక్కువ ఒక 3-4 మార్కులు లేడీకి రావచ్చు, ఇంకా 3-4 మార్కులు బీసీకి రావచ్చు, ఇంకా 3-4 మార్కులు ఎస్సీ ఎస్టీ. 60+లో కూడా ఎస్టీలు జాబ్ ఖచ్చితంగా కొట్టుకోవచ్చు. 58 వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, నాకు నా మైండ్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు స్క్రీన్ పైన చూడండి, ఇక్కడ నేను 50 మందిని మాత్రమే, 52 మంది అనుకుంటాను ఇప్పుడు దాకా మీకు వచ్చి ఉండేది. వీళ్ళకి నార్మలైజేషన్ జరిగింది అనుకోండి, 5 నుంచి 10 మార్కులు హెచ్చు తగ్గులు ఉంటాయి.
ఏ పేపర్ కష్టం, ఏ పేపర్ ఈజీగా ఉందని మీరు నేను చెప్తే జరగదు, కంప్యూటర్ చెప్తుంది. అప్పుడు మాత్రమే హెచ్చు తగ్గులకు అనుకూలంగా మార్పులు చేర్పులు జరుగుతాయి. అట్లా తీసుకున్నప్పుడు మళ్ళీ మనకు ఒక పాజిటివ్ రావచ్చు. ఎస్పెషల్లీ చిత్తూరులో మనం చూసుకుంటే నేను ఏర్పిచ్చేసాను ఇప్పటికే. ఏర్పిచ్చేస్తే కూడా ఒక దీంట్లో ఒక 30 మంది ఉంటారు చిత్తూరు జిల్లా వాళ్ళు, 30-35 మంది ఇంచుమించు ఉండొచ్చు. కరెక్ట్ ఫిగర్ అది కూడా నేను మీకు చెప్తాను. ఇంకా 10-15 మంది కోస్తా నుంచి వచ్చిన వాళ్ళు, రాయలసీమలో ఉండేటటువంటి వాళ్ళే కదా, వాళ్ళ జిల్లాకు వాళ్ళు షఫల్ అయిపోతారు కదా. కాబట్టి ఇక్కడ కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇంకోటి మనకు తెలియకుండా ఇంకొక 30 మంది ఉంటారా, 40 మంది ఉంటారా, 50 మంది ఉంటారా, అయితే ఎంత మనకుండే పోస్టులన్నీ అది మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. మనకు ఉండేటటువంటి పోస్టులు ఏమి, అందరికీ ఉద్యోగాలు రావాలంటే కుదరదు, ఒక డిటర్మినేషన్ ఉంటే మాత్రమే. అందుకే ఇక్కడ నేను రాసాను చూడండి, విజయం సాధించారంటే ఇప్పటి వరకు అందిన సమాచారం అందుకు ఖచ్చితమైనటువంటి నిరీక్షణ, కష్టపడేటటువంటి తత్వం ఉంటే మాత్రమే వీళ్ళు జాబ్ సాధించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇదే ఇక్కడ మనం రాసాం చూడండి, మా hard work, dedication, Haribabu sir team యొక్క విధి విధానాలు, పరీక్ష విధానం, ర్యాంకుల ప్రకటన, ప్రతిరోజు మార్కులు ర్యాంకులు ప్రకటించకుండా ఇంతవరకు ఒక్కరోజు కూడా లేదు. నిజం, మనం కష్టపడితేనే మనకు ఫలితాలు వస్తాయి, కష్టపడకుండా ఫలితాలు రాలేదని మీరు ఎప్పుడు అనుకోవద్దండి. నేను చాలాసార్లు చెప్తుంటా, కష్టపడేది మాత్రమే మన జీవితాంతం ఉంటుంది. ఒక్కసారి మనం కష్టపడకుండా 30 సంవత్సరాల్లోగా మనం కష్టపడకపోతే మళ్ళీ జీవితాంతం మనం బాధపడాల్సి వస్తుంది. కాబట్టి యుక్త వయసులో అద్భుతమైనటువంటి శక్తి సామర్థ్యాలు మనకుంటాయి, మంచి కాన్సన్ట్రేషన్ ఉంటుంది. అయినా కూడా ఇప్పుడు తమాషా ఏంటంటే, ఈ సందర్భంగా మీకు నేను చెప్పేది, ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరిలో కూడా 70% మంది మ్యారీడ్ ఉన్నారు. 70% మంది సోషల్లో కూడా మనకు 82 పాయింట్ ఉంది. సురేష్ ఉన్నాడు, 82.4 వచ్చింది సోషల్లో. గత DSCలో ఫస్ట్ ర్యాంక్ అతనికే వచ్చింది. ఈసారి కూడా మనం అతనికే సోషల్లో ఫస్ట్ ర్యాంక్ రాబోతున్నాం. అదే రకంగా ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఈ ఫస్ట్ ర్యాంక్ ఉండేటటువంటి ఈమె మ్యారీడ్ పర్సన్. అదే మీరు ఇక్కడ చూడండి, 90.5 ఈమె వైజాగ్, ఈమె మ్యారీడ్ పర్సన్. 87.6 నేత్ర మ్యారీడ్ పర్సన్. కేఎం మీనా 87 మ్యారీడ్ పర్సన్. ఇక్కడ చూడండి మోహన్, ఇతను మాత్రమే అన్మ్యారీడ్ పర్సన్. అంతే, ఇతను కూడా చాలా కష్టపడ్డాడు. ఆ తర్వాత అమ్ములు 85.89, ఈమె కూడా మ్యారీడ్ పర్సన్. జయంతి ఈమె కూడా మ్యారీడ్ పర్సన్. చూడండి ఎట్లుందో. చంద్రిక మ్యారీడ్ పర్సన్. ఇంకా వీళ్ళందరూ కూడా దీంట్లో కూడా ఎంతమంది మ్యారీడ్ పర్సన్స్ ఉన్నారు. ఈ టాప్లో మొత్తం తీసుకుంటే వాళ్ళే కనిపిస్తున్నారు. అన్మ్యారీడ్లు ఎందుకు రావడం లేదు? ఒకసారి మీరు ఆలోచన చేశారా? ఎందుకు రావాల్సింది అన్మ్యారీడే కదా. ఇప్పుడు దీంట్లో కూడా ఒకసారి మీరు గమనించండి, ఈ టాప్ 10లో అమ్మాయిలే 8-9 మంది కనిపిస్తున్నారు మనకు. ఎందుకంటే వీళ్ళే ఉంటారు. 100 మంది అమ్మాయిలు కూర్చున్నారంటే 5 మంది కూడా అబ్బాయిలు కూర్చోరు. దాంట్లో కూడా టైం చూసుకుంటారు, దాంట్లో కూడా కంఫర్ట్ చూసుకునేది, ఎవరికి చెప్పుకునేది లేదు, సీక్రెట్గా ఉండేది. ఈ రోజు మార్కులు రాలేదని బాధపడతా అంటే ఎట్లా సాధ్యమవుతుంది? కాబట్టి నాకు ఎవరిపైన కోపం లేదు, కాకపోతే మన ఆలోచన తీరును మనం కొద్దిగా మార్చుకుందాం.
మన వల్ల మనమే కదా, you are the creator of your own destiny అంటాడు స్వామి వివేకానంద. మరి మన వల్ల మనం బాగుపరచుకుందాం. కాబట్టి టెన్షన్ తీసుకోవద్దు, జరిగే జరుగుతుంది. చిత్తూరు, కర్నూలులో కటాఫ్లు భారీగా తగ్గుతాయి. ఎక్కువ మంది టెన్షన్ తీసుకుంటున్నారు, వద్దు. ఇప్పుడు ఈ నెక్స్ట్ చూడండి, 6 సంవత్సరాలు నిరీక్షణ చేసి DSC రాస్తారు కదా, నెక్స్ట్ ఇయర్ DSC ఉందంటే ఇప్పుడు కూడా నమ్మండి, ఇప్పుడు కూడా నమ్మండి. కాబట్టి మిత్రులారా, ఆలోచన అనేటటువంటిది చాలా గొప్పగా చేయండి, మంచిగా చేయండి. ఒక 2-3 రోజుల్లో మీరు ఏదన్నా ఉంటే, ఇప్పుడు చాలా రోజుకు వందల ఫోన్లు వస్తున్నాయి ఆఫీస్కి, రిప్లై ఇవ్వలేకపోతున్నాం. ఒక 2-3 రోజులు ఉంటే మనం అబ్జెక్షన్స్ పెట్టండి. ముఖ్యంగా 60-70లో ఉండేటటువంటి వాళ్ళు పుస్తకాలు తిరిగేయండి, అబ్జెక్షన్స్ పెట్టండి. ఏదన్నా ఉంటే గవర్నమెంట్ మీకు పాజిటివ్గా రెస్పాండ్ అవుతుంది. 2 మార్కులు కలిసినా మీకు ఒకటి చెప్పా, 0.1 దాంట్లో ఉద్యోగం కోల్పోయింది అమ్మాయి అని చెప్పాను. మీరు ఎందుకు టెన్షన్ తీసుకుంటారు? ఒక మార్కు వస్తే ఎక్కడికి వెళ్ళిపోతాం కదా. కాబట్టి వీటన్నిటిని మీరు గుర్తుపెట్టుకొని ఎటువంటి పనులు చేస్తే లాభం అనేటటువంటి ఆలోచన చేసుకుని లాంగ్ టర్మ్ ప్రిపరేషన్కి ఇప్పుడు మంచి మనం బీజాలు వేసుకుని ఏమాత్రం నిజాన్ని గ్రహించుకోవాలా, నిగ్రహించుకోవాలి. మనం మాత్రమే విజయాన్ని సాధిస్తాం. భయపడిపోవడం, బాధపడిపోవడం వద్దు. ఈ టైంలో ఇవన్నీ గుర్తుపెట్టుకొని ముందుకు వెళ్ళండి. ఈ వీడియోని నచ్చితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. Good luck.